Welcome to Pragathi News. శ్రీరామరక్షా సర్వ జగత్ రక్ష. గూడూరు పట్టణంలోని వార్డు వార్డులో శ్రీరామనవమి శోభ. పట్టణంలోని కోనేటిమిట్టిలో వెలిసి ఉన్న శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నేటి నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయని దేవస్థానం వారు తెలియజేశారు.
స్వామి, స్వామి, స్వామి.
జై శ్రీరామ్. ముందుగా అందరికీ ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు. గూడూరు పట్టణ ప్రజలకు అందరికీ మా కోదండరామస్వామి దేవస్థానం తరఫున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నెల 7వ తేదీ నుంచి 17వ తేదీ వరకు మా కోదండరామస్వామి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. 7వ తేదీ అంకురార్పణతో మొదలయ్యి తర్వాత 8వ తేదీ శేషవాహనం, అదేవిధంగా ముఖ్యంగా ఇందులో 12వ తేదీ గరుడ వాహనం, 13వ తేదీ కళ్యాణోత్సవం, అదేవిధంగా 14వ తేదీ రథోత్సవంతో ప్రారంభమయ్యి 14వ తేదీన రథోత్సవం జరుగును. కావున గూడూరు పట్టణ పలు వీధుల్లో ఉన్నటువంటి భక్తజనులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రథోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలకి అర్చకులు శ్రీ నారాయణ స్వామి, అదేవిధంగా పవనాచార్యులు వారి యొక్క గత వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాళ్ళు భక్త బృందం చే ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా 13వ తేదీ జరిగేటువంటి కళ్యాణాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరిపించేదానికి అందరం నిశ్చయించుకున్నాము. కావున ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా మాకు అండదండలు అందిస్తున్నటువంటి ఈ ఈవో గారికి, నవీన్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మోత్సవాల్లో తమ వంతుగా పాల్పంచుకున్న కోనేటిమిట్ట భక్తవాసులకి, అదేవిధంగా మిత్రమండలికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హనుమ సంకల్పిత నివాసాయ భక్తవాత్సల్యమూర్తయే కోనేటిమిట్ట నివాసాయ రామో రఘునందనాయ మంగళం. గూడూరు పట్టణంలో వేంచేసినటువంటి హనుమత్ సీతాలక్ష్మణ సమేతుడైనటువంటి శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవములు ఈ నెల 7వ తారీఖు నుంచి మొదలయ్యి 17వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా వైఖానస ఆగమ శాస్త్రోక్త మార్గమున నవాన్నిక బ్రహ్మోత్సవం జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడాను స్వామివారి దర్శనార్థం దేవాలయం వద్దకు వచ్చి ఈ స్వామివారి యొక్క కృపకి పాత్ర కావాల్సిందిగా కోరి ప్రార్థన. గోత్రం చెప్పండి అమ్మా. పాలవల్లి గోత్రోద్భవస్య భైరవైనామధేయస్య సావిత్రినామధేయస్య సాయి చరణ్ నామధేయస్య సుబ్బరాయ నామధేయస్య పుల్లయ్య నామధేయస్య.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.